జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలలోని సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో తమ ప్రాంతంలో నెలకొన్న సమస్యలు, తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించి బాధితులు బాధపడ్డారు.
ప్రజా సమస్యల ఐక్యవేదికలో కలెక్టర్ గారిని కలవటానికి అడవి తక్కిలపాడు టిడ్కో హౌస్ ప్రాంత నివాసులందరం కూడా రావడం జరిగింది. ఆ టిడ్కో హౌస్లో ఉంటున్న వారికి మెయిన్ ముఖ్యమైన సమస్య వాటర్ సమస్య. ఆ వాటర్ రోజు మార్చి రోజు, అనగా రోజు మార్చి రోజులో 5 నుంచి 6 గంటల వరకు ఇస్తూ ఉన్నారు. వాటర్ పుష్కలంగా అక్కడ నివాసం ఉంటున్న వారికి సరిపోవటం లేదు. రెండవ సమస్య కరెంటు సమస్య. కరెంటు మరి అప్పుడప్పుడు కరెంటు పోతూ ఇబ్బంది పడుతూ ఉన్నాము. మెయిన్ ముఖ్యంగా టిడ్కో హౌస్ ప్రాంతంలో ఉన్న 15 స్ట్రీట్స్లో వీధి లైట్లు లేక కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఈ వర్షాల కారణంగా ఆ పిచ్చి మొక్కలు ఎక్కువ పెరిగి విషసర్పాలు తిరుగుతున్నందువలన మరి రోడ్డు మీదకి రావడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాము. టిడ్కో హౌస్లో నిర్మించిన క్రిస్టియన్ భవన్ పక్కన ఉన్న రోడ్డు, దానికి ఎదురుగున్న రోడ్లు, లాస్ట్ లైన్లో ఉన్న రోడ్లు సీసీ రోడ్లు వేయకపోయినందువలన వర్షాలకి బంకమట్టి కారణంగా ఇంటి నుంచి బయటికి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. మెయిన్ ముఖ్యంగా అక్కడ పరిసర ప్రాంతంలో ఉన్న వారికి వాటర్ సమస్య కారణంగా ఉంది. ఆ రోజు మార్చి ఇస్తున్న వాటర్ కూడా ఆ గంట ఇస్తూ ఉన్నారు, పరిగా సరిపోవటం లేదు. ఆ వాటర్ కూడా డస్ట్గా వస్తూ ఉంది. ఈ వాటర్ వాడినందువలన మరి ఎలర్జీ వస్తుంది స్నానం చేసినందువలన. కనుక మరి ఈరోజు కలెక్టర్ గారికి మా సమస్యలను ప్రాముఖ్యంగా రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర దళిత బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డొక్కా జార్జి గారు, మరి టీడీపీ నాయకులు పొత్తూరు శంకర్ గారు.
సమీర్, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శిని. ఈరోజు గుంటూరులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టల్స్లో సమస్యలు ఉన్నాయి. అంతేకాకుండా ఎస్సీ హాస్టల్లో మెస్ ప్రాబ్లం ఉంది. కిటికీలకు రాత్రిపూటల్లా కిటికీల్లో మెస్సులు లేకపోవడం వల్ల దోమలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఫ్యాన్లు లేవు, లైట్స్ ఎస్సీ స్టాల్ గర్ల్స్ హాస్టల్లో లైట్, బాత్రూమ్స్లో నైట్స్ లైట్స్ లేవు. అంతేకాకుండా కోడిగుడ్ల సత్రం హాస్టల్ను ప్రారంభించాలని, అది 2010 నుంచి కూడా మా యొక్క పోరాటం, దాన్ని నిర్మించాలని 3 సంవత్సరాల తర్వాత దాన్ని 3-4 కోట్లు పెట్టి కట్టారు. అయితే దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు దాకా కూడా దాన్ని ప్రారంభించలేదు. మేము డిమాండ్ చేస్తూ ఉందామంటే కోడిగుడ్ల సత్రం హాస్టల్ని ప్రారంభించాలని, విద్యార్థుల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని వాటి యొక్క సమస్యలకై పోరాటం నిర్వహిస్తాం. ఇంట్లో ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది.